అందరికీ నమస్తే అండి, welcome back to our channel. ముందుగా వీడియోని చూసే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. వీడియో ఎలా ఉందో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ అయితే పెట్టండి. ఒక్క లైక్ కొట్టండి, లైక్ కొడితే లైక్, అలాగే బెల్ సింబల్ను ఆల్ సింబల్ను కూడా క్లిక్ చేయండి. మేము చేసే వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్గా అయితే వస్తాయి. మన ఛానల్లో మంచి మంచి ఆయుర్వేదిక్ రెమెడీస్ ఉంటాయి, ఆధ్యాత్మికతకు సంబంధించిన విషయాలు ఉంటాయి. ఏవైనా పండగలు వచ్చినా, ఏమైనా వంట చేసినా కూడా అవి వంట చేస్తూ అవి ఎందుకు పనికి వస్తుంది, ఇది తింటే మనకు లాభం ఏమి అనే విషయాలు కూడా నేను చెప్తూ ఉంటాను. మరి మనము డైలీ టిఫిన్స్కు ఇడ్లీ, దోశ లాంటివి తింటూ ఉంటారు కదండి. ఈ మధ్య ఇడ్లీ, దోశ, పొంగనాలు, పూరీలు, దోశ ఎక్కువగా వాడుతూ ఉంటారు. అలా కాకుండా ధాన్యాలు కూడా వాడుతూ ఉండాలి. ఈరోజు మేము చూడండి ఏం చేస్తున్నానో చూపిస్తాను. మా ఇంట్లో అయితే డైలీ మేము రొట్టెలు చేస్తాం అన్నమాట. జొన్న రొట్టెలు తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. బయట పిండి కొనుక్కొని రావచ్చు, మంచి దొరికింది మంచి క్వాలిటీ అంటే బయట కొనుక్కొని యూజ్ చేయొచ్చు. లేదంటే మనమే పిండిని ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు, ఆరోగ్యానికి చాలా మంచిది. జొన్న రొట్టెలు తింటే చాలా మంచిది. జొన్న రొట్టె జొన్నలతోటి రకరకాల పరోటాలు కూడా చేయొచ్చు. మన ఛానల్లో చాలా రకాల వెజిటేబుల్స్తో చేసినటువంటి పరోటాలు, మంచి మంచి ఎంతో టేస్టీగా ఉండే పరోటాలు కూడా ఉన్నాయి. నేను చాలా చేశాను రకాలు, చూడండి, చూసి నేర్చుకోండి. ఇన్స్టెంట్ దోశలు కూడా వేసి చూపించాను నేను. ఒక్కసారి జొన్న పిండి మనం రెడీ చేసి పెట్టుకున్నామంటే అది ఎన్ని ఎన్నిసార్లు ఎన్ని రకాలుగానైనా దాన్ని వంట చేసుకొని తినవచ్చు. చూపిస్తాను చూడండి నేను ఏం చేస్తున్నానంటే ఈరోజు. అలాగే ఈరోజు నేను మొత్తం ఏమేమి చేస్తున్నాను పనులు అనేటి చూపిస్తాను. రేపు ఇది చూడండి, రేపు మార్నింగ్ టిఫిన్ కోసం అయితే ఇడ్లీలు చేయడానికి అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం ఇడ్లీ రవ్వ, మినప గుండ్లు తీసుకున్నాను చూడండి. ఎప్పుడైనా ఇడ్లీలు చేయాలంటే మినప గుండ్లతోనే చేస్తే ఇడ్లీలు చాలా బాగా వస్తాయి. ఒకటికి నాలుగింత, ఒక కేజీ ఇడ్లీ రవ్వకు పావు కేజీ మినపప్పు అనమాట, మినపబ్యాళ్ళు, మినప గుళ్ళు ఆ విధంగా అయితే నేను వేస్తాను అనమాట. మినప గుండ్లు కానీ మినుములు కానీ తీసుకోవచ్చు, చాలా బాగుంటాయి అన్నమాట. అంటే తగినంత నేను చేసే ఇడ్లీలకు తగినంత అయితే మినపగుండ్లు తీసుకున్నాను. అందులోకి ఇలా ఒక స్పూను మెంతాలు తీసుకొని వాటి రెండింటిని కలిపి శుభ్రంగా కడిగేసి బాగా రెండుసార్లు కడిగి ట్యాప్ వాటర్తో రెండుసార్లు కడిగి తర్వాత వంట చేసే నీళ్ళతోటి పోసి నానబెట్టేశాను. మంచినీళ్ళు ఎందుకు పోయాలంటే తర్వాత మిక్సీ పట్టేటప్పుడు ఆ నీళ్ళు పోసుకోవచ్చు అనమాట, చల్లకుండా. అలాగే మనం మిక్సీ పట్టడానికి రెండు గంటల ముందు ఖచ్చితంగా ఇడ్లీ రవ్వను కూడా నానబెట్టి పెట్టుకోవాలన్నమాట. ఒకసారి నీళ్ళన్నీ వంపేసి మళ్ళీ అలాగే పోసి పెట్టుకుంటే మిక్సీ పట్టేటప్పుడు కలిపి పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఖచ్చితంగా అలాగే చేసుకోండి. ఇడ్లీలు అయితే సూపర్గా వస్తాయన్నమాట, చాలా బాగుంటాయి నేను చెప్పినట్టుగా చేసుకుంటే. ఇంకా వచ్చేసి ఇక్కడ చూడండి, ఇవి గోధుమలు. మేమైతే ఇలా బకెట్లో వేసి పెడతాం. బకెట్, డబ్బా ఏదైనా పెట్టుకోవచ్చు, కానీ డబ్బా బకెట్ అని కాదు, నేను పెట్టింది చెప్తున్నాను. గోధుమలు చూడండి, షాప్లో కొనుక్కొని వచ్చాము. ఇవి మూడు కేజీల గోధుమలు ఉన్నాయి. చూసి మంచి క్వాలిటీ చూసి తెచ్చుకోవాలి. కొన్ని దానిలలో పుచ్చులు ఉంటాయి, పుల్లలు రాళ్ళు ఎక్కువగా ఉంటాయి. అలా లేకుండా పుచ్చులు లేకుండా మంచిగా ఉన్నట్టు చూసి షాప్లో తెచ్చుకోవాలి. కిరాణం షాప్లలో అవైలబుల్గా దొరుకుతాయి, తెచ్చుకోవాలి. ఇంకా ఇక్కడ ఈ బకెట్లో వచ్చేసి జొన్నలు ఉన్నాయి. రాయలసీమ స్పెషల్ జొన్నలు. జొన్నలు రాయలసీమ సైడు చాలా ఎక్కువగా వాడుతుంటాం వాడుతుంటాం మేమైతే. జొన్నలు కూడా సేమ్ అలాగే మంచి చూసి తెచ్చుకోవాలి, మంచి క్వాలిటీ చూసి. మంచివి అంటే అదే సేమ్ టు సేమ్ రెండు కూడా పుచ్చులు అలాంటివి ఏమీ లేకుండా మంచిగా ఉన్నట్టు చూసి తెచ్చుకొని వీటిని జల్లెడ పట్టేసాము. జల్లెడ పట్టి తర్వాత చాటలో పోసి చెరగ చెరిగి దాంట్లో ఉన్న ఏమన్నా ఉంటే చిన్న చిన్న రాళ్ళ బిడ్డలు, మట్టి గడ్డలు ఉంటాయి, మట్టి గడ్డలు కానీ పుల్లలు ఏవీ లేకుండా, రాళ్ళు పుల్లలు ఏమీ లేకుండా చూసి చెరిగి బాగా రెడీ చేసి బకెట్లో వేసి పెట్టాము చూడండి ఈ విధంగా అయితే. అదే మీరు ఏమన్నా మాల్లో తెచ్చుకున్నారనుకోండి, ప్యాకెట్లో ఉంటాయి, వాటికి ఎండ తగలకుండా ప్యాకెట్స్లో ఉంటాయి కాబట్టి వాటిని ఖచ్చితంగా ఎండబెట్టిన తర్వాత మాత్రమే ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. గిర్నీకి పట్టించుకొని రావాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పిండి ముళ్ళు పిండి మిల్లుకు పోయి పిండి పట్టించుకొని వస్తామన్నమాట. మేమైతే జొన్నలు గోధుమలు ఈ విధంగా వాడతాము. రొట్టెలు, చపాతీలు, పూరీలు చేసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట ఇలా చేసుకుంటే. కిరాణా మంగళ తెచ్చుకున్నాం అనుకోండి, అవి ఆల్రెడీ ఎండలోనే ఉంటాయి కాబట్టి ఏమీ ప్రాబ్లం లేదనమాట. ఇలా శు శుభ్రం చేసుకొని డైరెక్ట్గా ఇంకా గిర్నీకి పంపించడం పిండి మిల్లుకు. ఇంకా ఇవి చూడండి ఎల్లిపాయలు, అలాగే పావు కేజీ ఎల్లిపాయలు తెప్పించాము. ఇందులో ఇవి మనకు అయిపోయే వరకు బాగా శుభ్రంగా ఉండాలంటే తెచ్చిన వెంటనే వీటిని మాత్రము పైన ఉన్న పొట్టు తీసేసి లోపల ఏదైనా పుచ్చులు కానీ ఇలా చెడిపోయినట్టు ఉంటాయి కానీ ఎల్లిపాయలు, వాటిని తీసి పడేసి రెడీగా పెట్టుకుంటే అవి అయిపోయే వరకు చాలా బాగుంటాయి అన్నమాట. ఒక్క పుచ్చు ఉందనుకో, ఒక పురుగు ఉందనుకోండి, చెడిపోయిన ఎల్లిపాయ ఉంటే మొత్తం అన్నీ చెడిపోతాయి అన్నమాట. అందుకని శుభ్రం చేసి పెట్టుకోవాలి. ఇంకా ఈరోజు భోజనం లంచ్ భో ఈరోజు వచ్చేసి ఇంకా వంట వచ్చేసి దోసకాయ కర్రీ చేస్తున్నాము. దోసకాయ రెండు ఇవి అర్ధ కేజీ దోసకాయలు ఉన్నాయి చూడండి. వీటికి ఒక చిన్న టమాటా పండు మాత్రమే వేయాలి దోసకాయలకు. టమాటా పండు చిన్నది ఎందుకు వేయాలి అంటే ఆల్రెడీ దోసకాయలు తీయగా ఉంటాయి కాబట్టి టమాటా పండు వాటికి ఎక్కువగా పట్టదు. కొద్దిగా చిన్నది తీసుకొని ఇలా చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నా చూడండి. దోసకాయలు శుభ్రంగా కడిగేసి ఇలా మనకు కావాల్సిన సైజులో చిన్న చిన్నగా కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు దోసకాయ కర్రీ చేస్తాను చూడండి. రుచి రుచిగా చాలా టేస్టీగా చిక్కటి గ్రేవీతోటి సూపర్గా కుదిరేలా అయితే నేను చేస్తాను ఇప్పుడు దోసకాయని. ఇప్పుడు వంటింట్లోకి వెళ్తున్నప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టేశాను. ఆయిల్ హీట్ ఆయిల్ వేసాను, తగినంత ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక దోసకాయలు టమాటాలు కట్ చేసింది మొత్తం అందులో వేసేసాను అన్నమాట నేను. ఇంకా అందులో కరివేపాకు జీలకర్ర అవి వేయని అవసరం లేదు, డైరెక్ట్గా కర్రీ కాబట్టి డైరెక్ట్గా అన్ని దోసకాయలు వేసేయడం అనమాట. ఇంకా తర్వాత ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లిపాయలు, కొత్తిమీర పేస్టు, ఇంకా నేను ఇంట్లో తయారు చేసిన హోమ్ మేడ్ గరం మసాలా పౌడర్, సుగంధ పరిమళ ద్రవ్యాలతోటి నేను తయారు చేసిన గుమగుమలాడే మంచి గరం మసాలా పౌడర్ ఒక చిటికెడు, చిటికెడు కాకపోతే పావు చెంచా అనమాట. ఇంకా ధనియాల పౌడరు ఒక స్పూను, వట్టి కొబ్బరి పొడి, వట్టి కొబ్బరి లేకపోతే పచ్చి కొబ్బరి కానీ వేసుకోవచ్చు. టమాటా పండుతో సహా అన్నీ వేసేసాను. అన్నింటినీ బాగా కలిపేసి కొద్దిగానే వాటర్ వేయాలన్నమాట. ఊరికే వేయాలి, ఒక ఒక గుట్ట ఒక గుక్క నీళ్ళు పోయాలి అంతే అనమాట. ఎక్కువగా పోయకూడదు, ఎందుకంటే దోస దోసకాయలోకి నీళ్ళు ఉంటాయి, అది నీళ్ళు ఊరి నీళ్ళు వదులుతుంది అనమాట. అందుకని మరీ ఒట్టిగా కాకుండా కొద్దిగా నీళ్ళు ఖచ్చితంగా వేయాలి. ఒట్టి కూరగాయ తింటే రోగాలు కూడా వస్తాయి. అయిపోయింది, త్రీ విజిల్ పెట్టేసాను, అది పక్కన పెట్టేసాను చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దీ ఇప్పుడు దీంట్లోకి ఇంకా నంచుకోవడానికి నేనైతే ఆమ్లెట్ వేస్తున్నాను. సపరేట్గా ఆమ్లెట్ పాన్ అది ప్యాన్ పెట్టేశాను. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి సిమ్లో మంట ముంచేసాను. ఇలా ఒక గిన్నెలో తీసుకొని పసుపు, కారం, ఉప్పు, కొద్దిగా గరం మసాలా పౌడరు, ధనియాల పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్ట్ చిటికెడు, చిటికెడే ధనియాల పౌడర్ అనమాట. కొద్ది కొద్దిగానే లైట్గా వేసేయాలి, ఆమ్లెట్కి ఎక్కువ వేయకూడదు. అన్నీ వేసేసి ఎగ్గు వేసేసి బాగా కలిపేస్తున్నా చూడండి. అన్నీ బాగా కల్ మిక్స్ చేయాలన్నమాట. ఎంత బాగా మిక్స్ చేస్తే ఆమ్లెట్ అనేది అంత బాగా పొంగుతుంది, బాగా స్పాంజి స్పాంజిగా వస్తుంది, సూపర్ టేస్ట్గా కూడా ఉంటుంది. మసాలాలు మరీ ఎక్కువగా వేయకూడదు, కొంచెమే వేయాలి అన్నీ. కారం, పసుపు అన్నీ వచ్చేసి ఖచ్చితంగా పసుపు వేసి తీరాలి, అప్పుడే ఆమ్లెట్ బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది, తినడానికి కూడా మంచిది, ఆరోగ్యానికి కూడా మంచిది. పాన్ చూడండి, లైట్గా ప్యాన్ హీట్ ఎక్కగానే అందులో ఆయిల్ వేసేసాను. ఈ ఎగ్గు మిశ్రమం ఉంది కదా, దీంట్లో కూడా నేనైతే నూనె వేసేసాను అనమాట. నూనె వేసేసి అంతా కలిపేశాను.
పెన్నం అయితే ఎక్కువగా హీట్ ఎక్కకూడదు చూడండి. లైట్గా హీట్ ఎక్కగానే నేను బాగా కలిపి కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని అంతా అందులో వేసేసాను చూడండి. ఇంకా ఇప్పుడు చుట్టూరు ఆయిల్ వేయనవసరం లేదు, పాన్లో ముందు వేసేసాము. ఇంకా ఆమ్లెట్ కలిపిన మిశ్రమంలో కూడా ఆయిల్ వేసాము కాబట్టి ఇంకా పైన ఎగస్ట్రాగా వేసే అవసరం లేదనమాట. ఆయిల్ వచ్చేసి అది లైట్గా ఒక వైపు కాలగానే తిప్పేసుకోవాలి. ఎక్కువగా మాడిపోనివ్వకూడదు అసలు ఆమ్లెట్ని అయితే. ఒక్క సైడ్ కూడా కాల్చుకొని తినకూడదు, మంచిది కాదనమాట. ఎప్పుడు కానీ మాంసానికి సంబంధించిన పదార్థాలు బాగా ఉడికించుకున్న తర్వాత మాత్రమే తినాలి, లేకపోతే రోగాలు వస్తాయి. ఇలాంటి మంచి విషయాలు తెలుసుకుంటూ ఉండాలి. అందుకే మన ఛానల్ని ఫాలో అవ్వండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి. చూడండి, లైట్గా రెండు వైపులా దూరగా బాగా కాలి సూపర్ టేస్ట్గా ఉండే ఆమ్లెట్, వేడి వేడి ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చూడండి, కుక్కర్ అయితే విజిల్ తెరిచేసాను. కుక్కర్ విజిల్ పోయింది, తెరిచేసాను. చూడండి, ఓపెన్ చేయగానే మంచి టేస్ట్ టేస్ట్గా ఉండే ఎంతో రుచికరంగా గ్రే చిక్కటి గ్రేవీతో ఉండే దోసకాయ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇది లంచ్కి దోసకాయ కర్రీ, అన్నము అన్నంతో పాటు తింటున్నాను అనమాట. అన్నంలో తినడానికి దోసకాయ కర్రీ చేసుకున్నాను. ఇంకా దా తీసాము. దాంతోపాటుగా ఇంకా నంచుకోవడానికి ఆమ్లెట్స్ అనమాట. చిన్నపిల్లలు కూడా అలాగే ఆమ్లెట్ చేసి పెట్టండి. హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. నిన్న నేను మిక్సీ పట్టి పెట్టాను కదండి పిండి, ఇడ్లీలు నానబెట్టి పెట్టాను. నిన్న జొన్నలు చూపించేటప్పుడు, జొన్నలు గోధుమలు మీకు అందరికి చూపించేటప్పుడు అవి సాయంత్రము మిక్సీ పట్టి పెట్టాను. ఉదయంకి ఇడ్లీలు చేసాము చూడండి. వేడి వేడి టేస్టీ టేస్టీ ఇడ్లీలు ఇడ్లీలు దాంట్లోకి ఎర్ర మిరపకాయలు అంటే వట్టి మిరపకాయలతో చేసిన పల్లీల చట్నీ, సూపర్ టేస్ట్గా ఉండే ఇడ్లీలు రెడీ అయిపోయాయి చూడండి. సరిగ్గా కొలతలు చెప్పేశాను నిన్న, ఏమేమి చేశాను, నానబెట్టాను, ఎప్పుడు నానబెట్టాలి, ఎలా అనేది ఇడ్లీల గురించి మొత్తం చూపించేశాను, చెప్పాను కదా ఇంతకుముందు. ఇప్పుడు చూడండి, ఇడ్లీలు సూపర్ టేస్ట్గా ఉండే మంచి ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయి. ఇది ఈరోజు బ్రేక్ఫాస్ట్. ఇంకా వచ్చేసి ఇది చూడండి, ఒట్టు కొబ్బరి, ఇవి పావు కిలో ఉన్నాయి. వీటిని తెచ్చుకొని శుభ్రంగా కడిగి ఆరబెట్టేశాను. చిన్న చిన్నగా బాగా ఎండిపోయిన తర్వాత చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి అది పౌడర్ చేసి పెట్టుకుంటే డైలీ వంటలు చేయడానికి పనికి వస్తుంది అనమాట. రెండు టిఫిన్ చేద్దాం మళ్ళీ, వేడి వేడి ఇడ్లీలు, చట్నీ. ఇంకా నెక్స్ట్ ఈరోజు మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేయాలి. మన వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.